పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం. పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం. అతడు నన్ను చేరగానే బ్రతుకు పులకించే తానై, బ్రతుకు పులకించే తానై. పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం. రు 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 రు. ఈ పడుచు గాలి నా పైన వాలి, ఏమమ్మా ఎంత సిగ్గు ఎందుకన్నది. ఏ బదులు రాక నిలువలేక జవ్వాడే నా మనసేమో నవ్వుకున్నది. పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం. రవ్వంత బిడియం పువ్వంత ప్రణయం, నారాజు చూపుల్లోనే దాచుకున్నాడు. నే దాచలేక ప్రేమ లేక అందాల మబ్బుల ద్వారా అందజేస్తాను. పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం. పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం. అతడు నన్ను చేరగానే బ్రతుకు పులకించే తానై, బ్రతుకు పులకించే తానై. పిలిచే పిలిచే అనురాగం, పలికే పలికే నవగీతం.
హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.